అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. దక్షగుండం వీడియో మీరు అందరూ చూసే ఉంటారండి. చూడలేని వారు డిస్క్రిప్షన్లో లింక్ వేస్తాను, తప్పకుండా చూడండి. ఈ మహాశివరాత్రి పర్వదినాన దక్షగుండం విద్యుత్ కాంతి దీపాలతో, నూనె దీపాలతో ఎంతో అందంగా వెలిగిపోతుందండి. అది మీకు మేము చూపిస్తున్నాము, చూడండి. ఇప్పుడు ఈ ప్రదేశం యొక్క కథ ఇంతకు ముందే మీకు నేను వీడియోలో చెప్పానండి. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి. మా పిల్లలు లింగాష్టకం పాట పాడమన్నారండి. అది మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్తనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. అమ్మవారి గుడి చుట్టూ ఉన్న కోనేటి సరస్సును పుష్పాలంకరణతో ఎంత అందంగా అమర్చారో చూడండి. చూస్తుంటే చాలా నిండుగా కనిపించిందండి. భక్తులతో అమ్మవారి గుడి కిలకల్ కలకల్లాడుతూ ఎంత అందంగా ఉందోనండి. ఇదిగోండి మన సతీదేవి అమ్మవారి గుడి. పైన సరస్వతి అమ్మవారి విగ్రహం. ఆహా, ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ జమ్మి చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు, వేప చెట్టు, తులసి చెట్టు అన్నిటికీ కూడా పుష్పాలంకరణలతో దీపాలతో ఎంతో అందంగా ఉందండి. ఎంతోమంది భక్తులు ఈ దీపాలను భక్తి శ్రద్ధలతో చాలా నిండుగా వెలిగించారండి. మాకు చాలా బాగా అనిపించింది. మహాశివరాత్రి పర్వదినాన ఈ దీపకాంతులతో ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు పిల్లలకి ఖచ్చితంగా ఇటువంటివి చూపించాలండి. ఎంత ఆశ్చర్యపోతున్నారో అంటే అండి, ఇలా జరుగుతుందా అనేసి చాలామంది ఇప్పటి పిల్లలు అడుగుతున్నారండి. ఇలాంటి ప్లేసులకి పిల్లల్ని తీసుకువెళ్తే వారికి ఎంత హాయిగా ఉంటుందో కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మాకు అందించండి.